హాయ్ గాయ్స్, అందరికీ ఈరోజు మనం CapCut యాప్లో బేసిక్ ఎడిటింగ్ నేర్చుకుందాం గాయ్స్. అందరికీ నమస్కారం గాయ్స్, ఇది నా కొత్త యూట్యూబ్ ఛానల్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి గాయ్స్. ఈరోజు మనకి టాపిక్ ఏంటంటే CapCutలో ఎడిటింగ్ టిప్స్ అండ్ బేసిక్స్ చెప్తాను గాయ్స్ అందరికీ. ఇంకా మనం వీడియో స్టార్ట్ చేద్దాం. మీరు ఎడిటింగ్ చేయాలనే వీడియో ముందుగా మీ CapCut యాప్లో ఇన్పుట్ చేసుకోండి గాయ్స్. వీడియోలో అవసరం లేని భాగాన్ని కట్ లేదా ట్రిమ్ చేయండి. వీడియోని క్లిక్ చేస్తే క్లిక్ చేసి కింద స్ప్లిట్ అనే ఆప్షన్ నొక్కి తర్వాత వీడియోని క్లిక్ చేసి ఇక్కడ డౌన్లోడ్ డిలీట్ ఆప్షన్ దాన్ని క్లిక్ చేస్తే మీ వీడియో డిలీట్ అయిపోతుంది గైస్. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ని యాడ్ చేద్దాం. కింద కింద సౌండ్స్ అన్ని క్లిక్ చేయండి, ఇలా వస్తుంది. పక్కన ఉన్న ఫైల్స్ని క్లిక్ చేయండి, కింద డివైస్ని క్లిక్ క్లిక్ చేయండి. మీకు నచ్చిన మ్యూజిక్ని యాడ్ చేయండి, యాడ్ అయిపోతుంది. మ్యూజిక్ ఎక్కువ అయిపోతే మ్యూజిక్ని క్లిక్ చేసి వీడియో చివరికి తీసుకొస్తే తీసుకొస్తే చివర మ్యూజిక్ని క్లిక్ చేసి స్ప్లిట్ ఆప్షన్ కింద ఉంటుంది, కొడితే ఆప్షన్ క్లిక్ చేయండి. చేసి పక్కన డిలీట్ ఆప్షన్ ఉంటుంది, క్లిక్ చేస్తే డిలీట్ అయిపోతుంది. మీ మ్యూజిక్ సౌండ్ ఎక్కువ వస్తే మ్యూజిక్ని క్లిక్ చేసి కింద వాల్యూమ్ వాల్యూమ్ అని దాన్ని క్లిక్ చేసి డిక్రీజ్ చేయండి, అయిపోతుంది. తర్వాత మీ వీడియోకి టెక్స్ట్ యాడ్ చేద్దాం గాయ్స్. కింద టెక్స్ట్ని క్లిక్ చేసి ఆ టెక్స్ట్ మీద క్లిక్ చేస్తే క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. ఇలా వచ్చినాక టాపిక్ యాడ్ చేయండి గాయ్స్. మీకు నచ్చింది మీ వీడియో టాపిక్ యాడ్ చేసి యాడ్ చేసి తర్వాత పక్కనే ఉన్న ఫాంట్ని క్లిక్ చేస్తే మీకు నచ్చిన ఫాంట్ని సెలెక్ట్ చేసుకోండి గాయ్స్. సెలెక్ట్ చేసుకుని పైన ఉన్న టిక్ మార్క్ను టిక్ మార్క్ నొక్కితే యాడ్ అయిపోతుంది గాయ్స్. పైన ఉన్న ఫాంట్ని క్లిక్ చేసి ఇలా కింద జరిపితే కిందకు వచ్చేస్తుంది గాయ్స్. తర్వాత మీ వీడియోకి ఎఫెక్ట్ యాడ్ చేద్దాం. మీ వీడియోని క్లిక్ చేసి మీ నచ్చిన పార్ట్ని స్ప్లిట్ చేసుకొని వీడియోని క్లిక్ చేసి కింద ఎఫెక్ట్స్లోకి వెళ్ళండి. వీడియో వీడియో ఎఫెక్ట్స్ని క్లిక్ చేయండి. మీకు నచ్చిన ఎఫెక్ట్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత అడ్జస్ట్మెంట్ చేసు చేసుకోండి. అంతే గాయ్స్, మీ వీడియో అయిపోతుంది. ఇక మీ వీడియో ప్రొఫెషనల్గా ఉంటుంది.
పైన ఎఫెక్ట్స్ పక్కన సెవెన్ ట్వంటీ మీద క్లిక్ చేసి మీ నచ్చిన క్వాలిటీ క్వాలిటీని సెలెక్ట్ చేసుకోండి గైస్. తర్వాత పైన ఎక్స్పోర్ట్ని క్లిక్ చేస్తే మీ వీడియో ఎక్స్పోర్టింగ్ అయిపోతుంది గైస్. అంతే గైస్. ఇవి బేసిక్ టిప్స్ గైస్. తర్వాత వీడియోలో మనం అడ్వాన్స్ ఎడిటింగ్ టిప్స్ కూడా నేర్పిస్తాను. అంతే గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా ఎడిటింగ్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి గైస్. తర్వాత వీడియోలో కలుద్దాం. Bye guys. ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి గైస్. తర్వాత వీడియోలో రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. Bye guys.